Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఇప్పుడు ఢిల్లీ నుంచి దర్శికి అయితే పంపిస్తున్నాను, బై రోడ్ అయితే పంపిస్తున్నాను వెహికల్. మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడు. మా తమ్ముడు అయితే వెహికల్ తీసుకెళ్తాడు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2016 మోడల్. మన XUV WL11 ఇప్పించినాను. అదే అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే పంపిస్తున్నాను. ఆ రోజు ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న వాళ్ళు బై రోడ్ మేము తీసుకెళ్ళలేము, మీరే పంపండి అంటే ఇప్పుడు మా తమ్ముడు పిలిపించి నేనైతే ఈ వెహికల్ పంపిస్తున్నాను. 2016 model Maruti Suzuki Vitara Brezza ZDI plus variant vehicle, 100% original vehicle. 38,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. టోటల్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Original vehicle, non accidental vehicle అండి. 38,000 ఒరిజినల్ అయితే తిరిగింది వెహికల్. ఈ వెహికల్ నేను దర్శి వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. ఎంత ఇప్పించడం అనేది మీరు వెహికల్ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఎంత ఇప్పించాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది
ఒకసారి చూడొచ్చండి. ZDI plus, red and black dual tone colour ఇది వెహికల్. 100% ఒరిజినల్ వెహికల్ అండి. టైర్స్ చూసుకుంటే అయితే మీకు 50% టైర్ కండిషన్ అయితే ఉందండి. నాలుగుకి నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. 38.
ఏ చాబీ రే.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోయినారు. Push start button, button press చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది వెహికల్. 38,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సో చూడవచ్చు మీరు, 38,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ కూడా కాలేదు వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. సో చూడవచ్చు, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడవచ్చు మీరు. ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ ఆల్ ఓకేనండి. ఎటువంటి ఇదైతే కాలేదు వెహికల్. 100% జెన్యున్ వెహికల్ అండి ఇది. బ్యాక్ సైడ్ కూడా చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా బండి క్లీనింగ్ చేయలేదండి. తీస్తే ఒక వారం రోజుల పాటు బండి పార్కింగ్ చేయడం వల్ల ఇంకా బండి నీట్గా అయితే లేదు. ఒకసారి నీట్గా చేపించినామంటే ఇంకా బండి ఇంకా నీట్గా అయితే రెడీ అవుతుంది. చూడవచ్చు మీరు. బండి టోటల్ ఒరిజినల్.
ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. Maruti Suzuki Vitara Brezza ZDI+ variant. Darsi నుంచి అన్న వాళ్ళకైతే ఇప్పడం అయితే జరిగింది. వెహికల్ ఇది 2016 మోడల్, ZDI+ variant, 38,000 అయితే రీడింగ్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system కూడా ఉంది వెహికల్ కి. టచ్ స్క్రీన్, బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. టాప్ ఎండ్ మోడల్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్ కి. Keyless entry, push start button అనేది ఉంటుంది వెహికల్ కి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక కీ అయితే అన్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ ఢిల్లీ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ వెహికల్ అన్న వాళ్ళకు ఢిల్లీలోనే నేను 6,20,000కి అయితే ఇప్పించినాను. మరొకసారి చెప్తున్నాను, 6,20,000కి అయితే ఇప్పించినాను ఈ వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.